హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉల్లిపాయతో బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. దానికి కావలసిన పదార్థాలు: ఒక గ్లాస్ బియ్యం, ఒకటి తరిగిన ఉల్లిపాయ, 2 కట్ చేసిన మిరపకాయలు, పెరుగు, కొత్తిమీర, నెయ్యి, జీలకర్ర, పసుపు, ఒకటి కట్ చేసిన నిమ్మ ముక్క, బగారా దినుసులు, ఉప్పు, మసాలా, కారం, అల్లం పేస్ట్.
మొదటగా బిర్యానీ కోసం మనం బియ్యం కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి.
మొదటగా కడాయి తీసుకొని అది కొంచెం వేడి కాగానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్ మాత్రమే. మా పిల్లలు నెయ్యి తినరు కాబట్టి నేను వేయలేదు. బగారా దినుసులు వేసుకోవాలి. బగారాకులు ఒక 2, యాలకులు 2, లవంగాలు 2, స్టార్ ఫ్లవర్ 1, దాల్చిన చెక్క 1 వేసుకోవాలండి. స్పైసీ తక్కువ కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. జీలకర్ర కూడా వేయాలి. ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత అల్లం కూడా వేసుకోవాలి. ఇవి తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కలుపుకోవాలి. ఉప్పు అంతా ఉల్లిపాయలకి పట్టాలి కదా, అందుకని. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. స్పైసీ తక్కువ కావాలంటే 1.5 స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇవంతా బాగా కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు మనం పెరుగు యాడ్ చేసుకోవాలండి. ఈ పెరుగు అనేది బాగా మెల్ట్ అవ్వాలి అందులో, ఎందుకంటే అలాగే గడ్డలు గడ్డలు ఉండకూడదు కదా. కొంచెం బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకొని మనం కడిగి ఉంచుకున్నాం కదా అండి బియ్యం, ఇప్పుడు ఆ బియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బియ్యం అనేది వాటర్ రాకుండా చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఆ వాటరు మనం ఇందులో కలిపే వాటరు అవి ఇవి కలిపితే అన్నం మెత్తగా అవుతుంది కదండి, అందుకని చూసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ముందే నానబెట్టి ఉంచాం కాబట్టి బియ్యం అనేది విరిగిపోతుంది మనం తొందర తొందరగా కలిపితే. కాబట్టి స్లోగా కలుపుకోవాలి. ఆ మిశ్రమం అంతా బియ్యానికి పట్టాలి, అంతవరకు మంచిగా కలుపుకోవాలి. ఇంట్లో ఏం కూరగాయలు లేని టైంలో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకు నాన్ వెజ్ అనేది తెచ్చుకోలేని టైంలో, తినలేని టైంలో ఇలా చేసుకుంటే పిల్లలకు పెడితే కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ కలుపుకోవాలండి. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, ఒక గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ కాబట్టి మీరు నార్మల్ బియ్యం అయితే గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనం టేస్ట్ ఒకసారి చూసుకొని, అంటే సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని దానికి సరిపడా మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించాలండి. అలాగే కొంచెం చూసారు కదా ఎలా ఉన్నదో. ఇప్పుడు కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకొని కొంచెం సేపు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు అలాగే ఉంచాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఇలా సర్వ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, బిర్యానీ సూపర్గా ఉంది.